السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وما النصر إلا من عند الله. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త, పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మన సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారు వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహు తఆలా యొక్క శాంతి శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ అజ్జవజల్ అనుగ్రహంతో మనము ఒక్కో రోజు ఒక్కో దుఆ ప్రార్థన గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాము. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ అజ్జవజల్లా మనందరికీ దీనివల్ల ఇహపర లోకాల లబ్ధిని, ప్రయోజనాన్ని అల్లాహ్ అజ్జవజల్లా కలిగించుగాక, మరి స్వీకరించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మనం నిన్న ఏదైతే దుఆ నేర్చుకున్నామో దాని యొక్క కంటిన్యూషన్, దాని యొక్క కొనసాగింపుయే ఈరోజు ఇన్షాల్లా నేర్చుకునే దుఆ. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు అంటున్నారు, కాన నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం యదుఉ యఖూల్, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దుఆ చేస్తూ ఈ విధంగా పలికేవారు: రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య వంకుర్ లీ వలా తమ్కుర్ అలయ్య వహ్దిని వయస్సిరిల్ హుదా లీ వన్సుర్ని అలా మన్ బగా అలయ్య రబ్బి జఅల్ని లక షక్కారా లక దక్కారా లక రహ్హాబా లక మిత్వాఅన్ లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహం మునీబా రబ్బి తఖబ్బల్ తౌబతి వగ్సిల్ హౌబతి వజిబ్ దఅవతి వథబ్బిత్ హుజ్జతి వసద్దిద్ లిసాని వహ్ది కల్బి వస్లుల్ సఖీమత సద్రి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ఈ పలుకులతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ అజ్జవజల్లాను వేడుకునేవారు. అయితే ఇది అల్లాహ్ అజ్జవజల్ యొక్క సంపూర్ణ రక్షణను, సంపూర్ణ విజయాన్ని, భద్రతను కోరుతూ వేడుకునే ఒక దుఆ. నిన్న మనం అల్హమ్దులిల్లాహ్ రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య వంకుర్ లీ వలా తమ్కుర్ అలయ్య వహ్దిని వయస్సిరిల్ హుదా లీ వన్సుర్ని అలా మన్ బగా అలయ్య.
దీన్ని మనం మూడు విభాగాలుగా చేసి మూడు తరగతుల్లో మూడు క్లాసులు నేర్చుకుంటున్నాం. అందుకోసమే నిన్న ఒక పార్ట్, నేను ఒక భాగం పూర్తి చేసుకున్నాము. ఈ రోజు ఈ యొక్క మధ్య ఏదైతే ఉందో రబ్బి జఅల్ని లక షక్కారా లక రబ్బి జఅల్ని లక షక్కారా లక దక్కారా లక రహాబా లక మిత్వాఅన్ లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహం మునీబా, ఈ మధ్యలో ఉన్న భాగాన్ని ఈ రోజు ఇన్షాల్లా మనం నేర్చుకోబోతున్నాము. ముందుగా ఒకసారి మరోసారి వినండి. రబ్బి జఅల్ని లక షక్కారా లక దక్కారా లక రహాబా లక మిత్వాఅన్ లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహం మునీబా. ఇక్కడ మనం గమనించాల్సింది రబ్ అనే పదము మూడింట్లో కూడా వచ్చింది. రబ్ ఐని, రబ్బి ఐని వలా తుఇన్ అలయ్య, రబ్బి జఅల్ని, రబ్బి తఖబ్బల్ తౌబతి. దీన్ని మనం మూడు విధాలుగా మూడు అంశాల పట్ల వేరువేరుగా ప్రార్థించడం జరిగింది. దీంట్లో వేరువేరుగా చెప్పడం జరిగింది. ముందుగా మనం అల్లాహ్ అజ్జా వజల్లాను సహాయం అడుగుతున్నాము. వల్ల రబ్బి ఐని, నాకు నువ్వు సహాయపడు, నాకు వ్యతిరేకంగా సహాయపడకు వేరొకరికి, నాకు విజయాన్ని కలిగించు, నాకు వేరే విజయాన్ని కలిగించకు, నాకు ప్రణాళికలు చెయ్యి, నాకు వ్యూహరచన చెయ్యి, నాకు వ్యతిరేకంగా వ్యూహరచన చెయ్యకు, ప్రణాళిక చెయ్యకు, నాకు సన్మార్గాన్ని చూపించు, సన్మార్గాన్ని నా కోసం సులభతరం చెయ్యి, మరి నా పైన ఎవరైతే ద్రోహం చేస్తారో అన్యాయం చేస్తారో వారికి వ్యతిరేకంగా నాకు తోడ్పడు, నాకు సహాయం అందించు, నాకు గెలిపించు. ఇక ఇక్కడ మనం అల్లాహ్ తాలాతో దాన్ని వేడుకున్నప్పుడు దానికి ఆ విజయానికి కావలసినటువంటి సాధనాలు ఏంటి? అల్లాని అడుగుతున్నాం, వల్ల నాకు సహాయాన్ని కలిగించు, నీకు విజయాన్ని కలిగించు, నాకు ప్రణాళిక చేయించు అని అల్లాని అడుగుతున్నాం. కానీ దానికి కావలసిన ఏర్పాట్లు ఏంటి? దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మనం చేయాలి. అందులో మనకు కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ని బట్టి, గుణగణాలను బట్టి అల్లాహ్ అజ్జా వజల్లా ఆ ఒక నుస్రత్ ఏదైతే ఉందో, ఆనత్ ఏదైతే ఉందో, అంటే సహాయము, కారుణ్యము, విజయము, గెలుపు ఏదైతే ఉందో, సన్మార్గం ఏదైతే ఉందో అవన్నీ అల్లాహు తాలా మనకు అనుగ్రహించగలుగుతాడు. అవేంటి? రబ్బి జఅల్ని లక షక్కారా అంటే ఓ అల్లాతో దుఆ ఏం చేస్తున్నాం ఇంకా, ఓ అల్లా ఆ సహాయాన్ని, ఆ కారుణ్యాన్ని, ఆ ఒక వ్యూహరచనను పొందడానికి రబ్బి జఅల్ని నన్ను చెయ్యి, లక నీ కొరకు, షక్కారా నీకు కృతజ్ఞత తెలిపే విధంగా చెయ్యి. నీకు ఇక్కడ షాకిర్, షకర యష్కురు షుకురన్, ఇది అరబీ ప్రకారంగా నసర ఇన్సురు వజన్ మీద వస్తుంది. షకర యష్కురు షుకురన్ షక్రన్ అని. అయితే దీని ఫాయిల్ అంటే కృతజ్ఞతలు తెలియచేసే వాడిని షాకిర్ అంటారు.
సజద యస్జుదు సజదతన్. మనం సాజిద్ అంటే సజిదా చేసేవాడు. అబద యఅబుదు అబదన్, ఇది ఒక పదము. అబద అంటే ఆరాధించడం, ఆబిద్ అంటే ఆరాధించేవాడు, సాజిద్ అంటే సజ్దా చేసేవాడు, షాకిర్ అంటే కృతజ్ఞత తెలియజేసేవాడు, నసర యన్సురు నస్రన్ నుస్రతన్, నసర అంటే సహాయం చేయడం, నాసిర్ అంటే సహాయం చేసేవాడు. ఇవన్నీ ఒక అరబీలో పదాలు. ఇక షాకిర్ కాకుండా షక్కారా వచ్చింది ఇక్కడ. ఫఅల అనే ఒక వజన్ ఉంటుంది, అంటే దీన్ని ముబాలగా అంటారు. ముబాలగా అంటే షాకిర్ అంటే కృతజ్ఞత తెలిపేవాడు. కానీ షక్కారా అనే పదం వచ్చింది అనుకోండి, అత్యధికంగా కృతజ్ఞతలు తెలియచేసేవాడిని షక్కారా అంటారు. అదేవిధంగా కాబట్టి ఇక్కడ బాబు ముబాలగా అంటే ఇక్కడ దాన్ని అత్యధికంగా చేసేదానికి తెలపడం కొరకే ఇక్కడ షక్కార్ అనే పదం వచ్చింది. కాబట్టి ఓ అల్లా, నీకు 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 అన్ని రకాలుగా అన్ని విధాలుగా అత్యధికంగా కృతజ్ఞతలు తెలియచేసేవాడిగా నన్ను చెయ్యి, నీ యొక్క కృతజ్ఞతలను తెలిపేవాడిగా, నీ కృతజ్ఞతలు చేసేవాడిగా నన్ను చెయ్యి. ఇక్కడ ఒక విషయం మనం విషయం తెలుసుకోవాలి. ఏంటంటే అది నిన్న మేము చెప్పాను కదా, ఈ పూర్తి దుఆలో 22 విషయాల గురించి మనం అల్లాను అర్థిస్తున్నాం. 22 విషయాల గురించి. రబ్బి ఐని వలా తుఇన్ అలయ్య వన్సుర్ని వలా తన్సురు అలయ్య వంకుర్లి వలా తమ్కుర్ అలయ్య వహ్దిని వయస్సిరిల్ హుదా వన్సురు అలా మన్ బగా అలయ్య. నిన్న మనం 9 విషయాలు నేర్చుకున్నాం. 9 విషయాలను అల్లాను అర్థించుకున్నాం. ఈ రోజు ఎన్ని విషయాలు ఉన్నాయి? 6. రబ్బి జఅల్ని లక షక్కారా దక్కారా రహాబా మిత్వాఅన్ ముఖ్బితన్ అవ్వాహ మునీబా. చూసారా, మనం ఈ అవ్వాహ మునీబాను ఒకటిగా గుర్తిస్తే 6 విషయాల గురించి అల్లాను మనం అర్థిస్తున్నాం. అంటే మొత్తానికి 22 విషయాలను అల్లాహ్ అజ్జ వజల్లాలో ఒకే దువాలో అర్థిస్తున్నాము. మొదటి భాగంలో 9, ఈ రోజు నేర్చుకునే దువాలో 6 విషయాలు, రేపు నేర్చుకున్న దువాలో 7 విషయాలు, ఇలా మొత్తము 22 విషయాలను అల్లాహ్ అజ్జ వజల్లాతో అడుగుతున్నాము. కాబట్టి సంపూర్ణ రక్షణను, భద్రతను, ప్రశాంతతను అల్లాహ్ నుండి పొందేటటువంటి ఒక మహోన్నతమైన దుఆ. రబ్బి జఅల్ని లక షక్కారా, ఓ అల్లాహ్ నీకు అత్యధికంగా అపారంగా కృతజ్ఞతలు చేసేవాడిగా నన్ను చెయ్యి. లక దక్కారా, లక దక్కారా అంటే నిన్ను అత్యధికంగా స్మరించేవాడిగా నన్ను చెయ్యి. ఇక్కడ శుక్రు అంటే రెండు విధాలుగా ఉంటుంది. షక్కారా, శుక్రు అంటే ఏంటి? రెండు విధాలుగా శుక్రు. కతీరు శుక్రు అత్యధికంగా నిన్ను కృతజ్ఞత తెలిపేవాడిగా చెయ్యి. ఏ విధంగా? ఫిస్సర్రాయి వద్దర్రాయి మినల్ ఖౌలి వల్ అమలి ఫిస్సిర్రి వల్ అఅలన్ అలల్ నుఅమా వల్ ఆలా. అంటే కష్టాల్లోను, నష్టాల్లోను, బాధల్లోను, దిగుల్లోను ఏ స్థితికి అల్లా నువ్వు నన్ను గురి చేసినా అన్ని స్థితుల్లో కూడా ఆచరణ పరంగాను, కర్మన మనసా వాచ కర్మ అంటే మనస్ఫూర్తిగాను, మాట పరంగాను, ఇలా ఆచరణ పరంగాను అన్ని విధాలుగా కూడా ఓ అల్లా నీకు నేను కృతజ్ఞతలు తెలిపేవాడిగానే చెయ్యి. సుబ్హానల్లాహ్. కాబట్టి అల్లాహ్ అజ్జ వజల్ల మున్ఇమ్ అంటే ఇన్ఆమ్, అల్లాహ్ తఆలా అనుగ్రహించేవాడు, ప్రసాదించేవాడు, ప్రదాత, మనము పొందే వాళ్ళము. కాబట్టి అల్లాహ్ అజ్జ వజల్లాకు మనం ఎప్పుడు కృతజ్ఞతలు చేస్తూ ఉండాలి. నేను గతంలో కూడా గత క్లాసులో కూడా చెప్పాను, షుక్ర్ అనేది మూడుగా ఇది ఉంటుంది. ఒకటి మనం అల్హమ్దులిల్లాహ్ మొట్టమొదటిగా అల్లాహ్ తరపున నాకు ఇది ప్రసాదితమైంది అని ముందుగా మనస్ఫూర్తిగా అల్లాహ్ తాలానే ప్రసాదించాడు నమ్మటము. రెండవది అల్హమ్దులిల్లాహ్ అని నోటితో చెప్పటము. మూడవది కృతజ్ఞత భావం ఏంటంటే ఆచరణ వల్ల అవుతుంది. కాబట్టి అల్లాహ్ ఈ మూడు విధాలుగా కూడా అల్లాహ్ నన్ను నీకు సంపూర్ణంగా పరిపూర్ణంగా అన్ని విధానాల్లో అన్ని స్థితుల్లో కూడా కృతజ్ఞత కలిగిన వాడిగా చెయ్యి. సోదర సోదరిమల్లారా, మనము జ్వరంతో ఉన్నాము, జ్వరంతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాము, మనల్ని అడుగుతారు ఎవరైనా ఎలా ఉన్నారు అని. అప్పుడు మనం ఏం చేయాలి? అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్ అని చెప్పాలి. అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్ అంటే అన్ని స్థితుల్లో కూడా నేను ఎలా స్థితి, నా పరిస్థితి ఎలా ఉన్నా కూడా అన్ని స్థితుల్లో అన్ని విషయాల్లో కూడా ప్రశంసలన్నీ కూడా అల్లాహ్ తాలాకే అని. దీన్ని అంటారు షుకుర్ అని. దీన్ని షుకుర్ గుజారీ, దీన్ని కృతజ్ఞతా భావం తెలపడం అంటారు. కాబట్టి మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఇన్షాల్లా అల్లాహ్ అజ్జా వజల్లాని మనము కృతజ్ఞత తెలియజేస్తూ ఉండాలి. ఆ విధంగా వల్ల నన్ను అత్యంత కృతజ్ఞతా భావం కలిగిన వ్యక్తిగా చెయ్యి. లక దక్కారా, జిక్ర్ నుండి జిక్ర్, జాకిర్ అంటే జాకిర్ అంటే అల్లాహ్ను స్మరించేవాడు, దక్కారా అంటే అత్యధికంగా, ఎక్కువగా, అత్యధికంగా అల్లాను స్మరించేవాడు, జిక్ర్ చేసేవాడు. అల్లాహ్ అజ్జా వజల్ల మన నుండి అదే కోరుతున్నాడు. యా అయ్యుహల్లదీన ఆమను జ్కురుల్లాహ జిక్రన్ కతీరా. అల్లాహ్ తాలా కూడా మనల్ని ఏమంటున్నారు? వద్దాకిరీన అల్లాహ కతీర వద్దాకిరాత్. కతీరన్ అంటే అత్యధికంగా అల్లాహ్ను స్మరించేవాడిగా, జిక్ర్ చేసేవాడిగా కావాలి. కాబట్టి ఓ అల్లాహ్ నన్ను నువ్వు అత్యధికంగా నిన్ను జిక్ర్ చేసేవాడిగా చెయ్యి. ఉదయము సాయంత్రము నడుస్తూ నిద్రిస్తూ కాస్త విశ్రాంతి తీసుకునేటప్పుడు కానీ అన్ని విధంగా అన్ని రకాలుగా కూడా నేను ఏ స్థితిలో ఉన్నా కూడా వల్ల నేను ఎప్పుడు స్మరించేవాడిగా చెయ్యి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ దిక్రుకి మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, దిక్రు అనేది సమయంతో కూడుకొని ఉంటుంది. ఏ సమయంలో చేయాల్సిన దుఆలు కానీ స్మరణ కానీ ఆ సమయానికి చేయాలి. ఉదాహరణకి సాయంకాలం దుఆలు ఉన్నాయి, అవి సమయాన్ని బట్టి ఉన్నాయి. ఉదయం దువాలు ఉన్నాయి, ఉదయం చేయాల్సి ఉంటుంది. రాత్రి చదవాల్సిన దువాలు ఉన్నాయి, అవి రాత్రిలోనే చదవాలి. అంటే సమయానికి అనుగుణంగా దువాలు ఉంటాయి, అక్కడ ఆ దువాలను ఆ స్మరణ అనేది అక్కడ చేయాలి. రెండవది ఏంటి, ఆచరణను బట్టి అల్లాను వేడుకోవాలి, అల్లాను నామస్మరణ చేయాలి. ఆచరణ ఏంటి, ఇప్పుడు మనం ఇంటి నుండి బయటకు వెళ్తున్నాము, మస్జిద్లోకి వెళ్తున్నాము, మస్జిద్ నుండి బయటకు వస్తున్నాము, ఇంట్లోకి వెళ్తున్నాము, మనము వాహనం తీస్తున్నాము, ఇలా ఏ పనిని బట్టి ఉంటుంది. ఏ పని చేస్తే భోజనాన్ని కూర్చుంటున్నాం, ఇఫ్తార్ కూర్చుంటున్నాం, ఇలా ఏ పనిని బట్టి ఆ పనికి అల్లా నామస్మరణ చేయాలి. ఒకటి సమయంతో కూడుకొని ముడిపడి ఉంటుంది, రెండు ఆచరణతో కర్మతో ముడిపడి ఉంటుంది, ఇక మూడోది ఏంటి సర్వసాధారణము, మనం ఎప్పుడైనా కూడా చేయొచ్చు. అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ అజ్జా వజల్ ఇదే కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా నడుస్తూ లేదా మనం విశ్రాంతి తీసుకుంటూ మనం మన యొక్క పక్కలను మారుస్తూ పార్శ్వాలను మారుస్తూ మనం నిద్రిస్తున్నప్పుడు ఇలా ఎప్పుడు కూడా అల్హమ్దులిల్లాహ్ జిక్ర్ చేయాలి. అల్లాహ్ తఆలా ఖురాన్లో చెప్పడం జరిగింది. ఖాయిమూన రాకిఊన అంటే ఏ విధంగా కూడా మీరు రుకులు సజ్దాలు ఉన్నప్పుడే కాకుండా మీరు ఎప్పుడు కూడా అల్లాహ్ అజ్జా వజల్ల యొక్క నామస్మరణ అనేది చేయాలి. ఇది అఫ్దలుల్ అమాల్ వల దిక్రుల్లాహి అక్బర్. అల్లాహ్ అజ్జా వజల్ల దిక్రును అత్యంత గొప్ప విషయంగా చెప్పడం జరిగింది. మరి ఈ జిక్ర్ గురించి కూడా చాలా గొప్ప విషయం వచ్చింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మసలుల్ లదీ యద్కురు రబ్బ వల్లదీ లా యద్కురు మసలుల్ హయ్యి వల్ మయ్యిత్. అల్లాహు అక్బర్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహ్ అజ్జా వజల్ల దిక్రు చేసేవాడు, అల్లాహ్ను స్మరించేవాడి మరి స్మరించని వాడి యొక్క ఉదాహరణ ఉపమానం ఎలాంటిదంటే, ఒకడు సజీవంగా ఉన్నాడు, ఒకడు చచ్చిపోయి ఉన్నాడు, మృతజీవిగా ఉన్నాడు. అల్లాహు అక్బర్. అల్లాహ్ అజ్జా వజల్లను దిక్రు చేయడం అంటే మన సజీవంతో ఉన్నట్లు. అల్లాహ్ నామస్మరణ చేయకపోతే మన ఆత్మ, మన అంతరాత్మ అనేది చచ్చిపోయింది, అసలు ఆత్మ అనేది లేదే లేదు. దానికే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ఉదాహరణ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి సోదరులారా, మన మనస్సు అంటే మనం ఉన్నాము, బతికున్నాము అంటే ఇక్కడ జిక్ర్ చేస్తూ ఉండాలి. మనలో విశ్వాసం అనేది ఉంటుంది. జిక్ర్ అనేది చాలా ముఖ్యమైనది. జిక్ర్ వల్ల ఎన్నో లాభాలు, ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఇక్కడ సమయం కాదు. కాబట్టి లక దక్కరా, నిన్ను అత్యధికంగా దిక్రు చేసేవాడిగా వల్ల నన్ను చెయ్యి. లక రహాబా, షుకుర్ గుజారి, తర్వాత దిక్ర్, తర్వాత రహాబా. రహాబ్ అంటే అత్యధికంగా భయపడడం. ముఖ్యంగా నరక శిక్షను గుర్తు చేసుకొని, అల్లా అవిధేయతలను బట్టి గుర్తు చేసుకొని అల్లాకు భయపడుతూ ఉండేవాడిని అంటారు. ఉదయం సాయంత్రం మనం స్థానికంగా ఉన్న, ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా అల్లాకు భయపడుతూ ఉండాలి. ముఖ్యంగా నవాహి అంటే అల్లాహ్ తాలా దేన్నైతే మనకు నిషేధించాడో, వేటినైతే హరాం చేశాడో వాటికి భయపడుతూ ఉండాలి, వాటికి దూరంగా ఉండాలి. ఎక్కడ చేస్తామని భయంతో కంపించిపోతూ ఉండాలి. మరియు వాళ్ళ గైబ్ షహాదా, ఏకాంతంలో ఉన్నా, మనం 10 మందిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా భయపడుతూ ఉండడాన్ని రహాబ్ అంటారు. ఖురాన్ గ్రంథంలో సూరే అంబియాలో దైవ ప్రవక్తల ప్రస్తావన వచ్చింది. అంబియా సూరాలో చివరిలో కూడా వచ్చింది, యద్ఊననా రగబం వరహబా అంటే దైవ ప్రవక్తలందరూ కూడా అల్లాహ్ తాలాకు భయపడుతూ మరి ఆశ చెందుతూ దుఆ చేసేవారు. వకాను లనా మినల్ ఖాషియీన్, అల్లాహ్ తాలా ముందు వణికిపోయేవారు అని. అల్లాహు అక్బర్. రహాబ్ అనేది రెండు విషయాలు. మనం అల్లాహ్ పట్ల భయపడుతూ ఉండాలి, అల్లాహ్ యొక్క శిక్షల పట్ల భయపడుతూ ఉండాలి. కాబట్టి ఇది చాలా ఉన్నతమైనటువంటి స్థాయి. మనము మన విశ్వాసం అర్రదా వల్ ఖౌఫ్ వర్ రదా అంటాం. రగబం వ రహబా అంటే, రగబన్ అంటే తర్గీబు, ఆశ పొందుతూ అల్లాహ్ దగ్గర ఉన్నటువంటి స్వర్గపు వనరులు పొందడం కోసం కారుణ్యాన్ని పొందే ఆశ. రహబ్, రహబన్ అంటే భయపడడం, అల్లాహ్ దగ్గర ఉన్న శిక్షలకు భయపడుతూ ఉండడం. కాబట్టి ఇక్కడ రహాబా అంటే మనం అత్యధికంగా భయపడే వారిగా ఉండాలి, అల్లాహ్కు మెచ్చని పనులకు దూరంగా ఉండడం చేయాలి. కాబట్టి రహాబ్ అంటే అత్యధికంగా, ఇంకా ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త వహించేవాడు, భయపడేవాడు. ఓ అల్లాహ్, ఆ విధంగా అత్యధికంగా నీకు భయపడే విధంగా నన్ను చెయ్యి. షక్కారా, షుకుర్ గుదారి, కృతజ్ఞత, అత్యధికంగా కృతజ్ఞత తెలిపేవాడిగా, నీ స్మరణ చేసేవాడిగా, అత్యధికంగా నీకు భయపడేవాడిగా నన్ను చెయ్యి. లక మిత్వాఅన్, లక మిత్వాఅన్ అంటే ఇక్కడ మిత్వాఅన్ అంటే వినయ వినమ్రతలు. మిత్వాఅన్ అంటే వినయ వినమ్రతలు. తతవ్వు అంటే అత్యధికంగా అల్లాహ్ తాలాకు విధేయత చూపడము. ఇక్కడ ఎంత భయపడతామో అంతగా మనము అల్లాహ్ అజ్జా వజల్లాకు విధేయత చూపడం. అక్కడ అన్నవాహి ఉంది అంటే అల్లాహ్ తాలా దేనైతే హరాం చేస్తాడో దూరంగా ఉంటాం. ఇక మిత్వాన్, అల్లాహ్ తాలా దేన్నైతే చేయమన్నాడో, ఏ పనులు చేయమని ఆజ్ఞాపించాడో వాటిని చేయడమే లక మిత్వాన్. తతవ్వు నుండి ఈ పదం వచ్చింది. మిత్వాన్ అంటే ముతవాది ఖాషియన్, అనుకువతో, ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో అల్లాను వేడుకోవడం. అంటే మనల్ని మనం నిస్సహాయ స్థితికి చెందడం. నేను చాలా అల్పుణ్ణి, నిస్సహాయుణ్ణి, వల్ల నీవు హమీద్, నువ్వు గొప్పవాడి, నీవు ఘని, నీవు నిరపేక్షపడివి, నీవు స్వతహాగా స్తోత్రాలు కలిగిన వాడివి, నువ్వే అల్ ఖదీర్ అల్ కవీ, నువ్వే బలవంతుడి, నువ్వే శక్తిశాలి, నువ్వే హకీం, వివేకవంతుడి నువ్వే. ఇలా అల్లాహ్ అజ్జవజల్ల గుణగణాలను దృష్టిలో పెట్టుకొని అల్లాహ్ అజ్జవజల్లకు సంపూర్ణంగా వినయ వినమ్రతలతో నిస్సహాయత స్థితిలో ఉంటూ అల్లాహ్ను వేడుకునేవాడిని మిత్వాన్ అంటే ఓ అల్లాహ్ నీకు అత్యధికంగా వినయ వినమ్రతలు చూపించి అలా ఆ భయభక్తులతో నేను నీకు విధేయత చూపేవాడిగా చెయ్యి అని. ముఖ్బితన్ లక ముఖ్బితన్ లక ముఖ్బితన్ కసీరుల్ ఇఖ్బాత్ అంటే కూడా ఇక్కడ కూడా అదే వస్తుంది. అంటే ఇక్కడ అల్లాహ్ యొక్క గుర్తు వచ్చినప్పుడు భయపడ్డం అంటే ఏది చేసినా కూడా చాలా ప్రశాంతంగా చేయడం, ఆత్మవిశ్వాసంతో చేయడం, దృఢ నిశ్చయితం చేసేవాడు అని అర్థం. లక ముఖ్బితన్ కసీరుల్ ఇఖ్బాత్ అంటే ఇక్కడ మనస్ఫూర్తిగా చేస్తాడు కూడా, ఏ పని చేసినా కూడా అంటే పూర్తిగా కోరుకొని మనస్సు పెట్టి చేస్తాడు, అల్లాహ్ ప్రసన్నతను పొందాలని ఉద్దేశంతో చేస్తాడు, ప్రశాంతంగా చేస్తాడు, ప్రశాంతతను పొందుతాడు. మరి సుబ్హానల్లాహ్, మరియు అల్లాహ్ దగ్గర కూడా వణికిపోతూ ఉంటాడు. ముఖ్బితన్ మిత్వాన్ అంటే విధేయ చూపడం. ముఖ్బితన్ అంటే ఏంటి ఇక్కడ? అల్లాహ్ అజ్జా వజల్లాకు దృఢ నమ్మకంతో ఆరాధించేవాణ్ణి, మరియు ప్రశాంతంగా నిదానంగా ఖుషూ ఖుదు ఏదైతే ఉందో వినయ వినమ్రతతో ఏ పని కూడా వేగంగా చేయడం కానీ, లేదా బద్ధకంతో చేయడం కానీ, అలా కాకుండా పూర్తి భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ఆరాధన చేసేవాడిని, వినయ వినమ్రత అనుకువ కలిగేవాడినిగా ఓ అల్లా నన్ను నువ్వు చెయ్యి. సుబ్హానల్లాహ్. ఇలైక అవ్వాహ మునీబా, అవ్వాహ మునీబా. సాధారణంగా అవ్వాహ మునీబా ఈ రెండు పదాలు ఒకేసారి వస్తాయి. ఈ పదాలు కూడా ఖురాన్లో కూడా ఒకేసారి వస్తాయి. సూర్య హూద్ గనక మీరు పరిశీలించినట్లయితే 11వ సూరాలో 75వ వచనంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి అల్లాహ్ తాలా తెలియజేస్తూ ఇన్న ఇబ్రాహీమ లహలీమున్ అవ్వాహు మునీబ్ అని చెప్పడం జరిగింది. ఇబ్రాహీం గారు చాలా సహనశీలి, మరి అల్లాహ్ వైపు తిరిగేవాడు, మరి అల్లాహ్ వైపుకు మరలేవాడు అని, నీ తిరిగి వచ్చేవాడు, పశ్చాత్తాపం చెందేవాడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ అల్లాహ్ అంటే అల్లాహ్ వైపుకు రావడం, అంటే అత్యధికంగా దుఆలు చేసేవాడు అని అర్థం. కసీరు తదర్రు వ దుఆ వల్ బకా లిల్లాహి అజ్జ వజల్ అంటే అల్లాహ్ అంటే ఏడుస్తూ, మనకు భయపడుతూ, అల్లాహ్ భయపడుతూ ఏడుస్తూ దీనంగా, తదర్రు చాలా అల్పంగా, చాలా నిస్సహాయ స్థితిలో మరి పూర్తి మనసు పెట్టి అల్లాహతో ఏడుస్తూ దువా చేసేవాడిని, మాటి మాటికి అల్లాహ్ వైపు తిరిగేవాడిని అల్లాహ్ అంటారు. అంటే ఇఖ్లాస్తో పాటుగా అల్లాహ్ ముందే తనను తాను తురస శిరస వహిస్తూ. మునీబ్ అంటే అల్లాహ్ వైపుకే మరలేవాడిని, మాటి మాటికి అల్లాహ్ వైపుకు మరలేవాడిని మునీబ్ అంటారు. అంటే ఇప్పుడు మనం ఏదైనా విషయం వచ్చిందనుకోండి, దాన్ని అలానే వదిలిపెట్టకూడదు, అంటే అల్లాహ్ వైపు మరలుతారు. ప్రతి విషయంలో కూడా అల్లాహ్ వైపు మరలేవాడిని. అవ్వాహున్ అంటే అల్లాహ్ దగ్గర చాలా వినయములతో ఏడుస్తూ దీనంగా వేడుకోవడాన్ని అవ్వాహ్ అంటారు. మునీబ్ అంటే మాటి మాటికి అల్లాహ్ వైపుకు రుజువు మరలి రావడాన్ని, అంటే అల్లాహ్ ముందు మాటి మాటికి వేడుకునేవాడిని మునీబ్ అని అనడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అల్హమ్దులిల్లాహ్ ఈ విధంగా అల్లాహ్ అజ్జ వజల్లాతో దుఆ చేస్తున్నాం మనము. అల్లాహ్ నన్ను నీకు అత్యధికంగా అపారంగా కృతజ్ఞతలు తెలియజేసేవాడిగా చెయ్యి, నిన్ను ఎక్కువగా స్మరించేవాడిగా చెయ్యి, నీకు అత్యంత భయభక్తులతో గుర్తు చేసేవాడిగా చెయ్యి, నీ ఆజ్ఞలను పూర్తిగా అనుసరించేవాడిగా చెయ్యి, నిన్ను ప్రేమించేవాడిగా చెయ్యి, మరి అదేవిధంగా నీ వైపుకు తిరిగి వచ్చేవాడిగా, అంటే నీ వచ్చి తిరిగి వచ్చేవాడిగా, పశ్చాత్తాపం చెందేవాడిగా, మునీబులో పశ్చాత్తాపం కూడా ఉంటుంది, ఈ విధంగా నన్ను చెయ్యి. ఈ విధంగా అల్హమ్దులిల్లాహ్ దుఆలోని ఈ మధ్య భాగం అనేది ఉంది. కాబట్టి ముందు అల్లాహతో సహాయం అర్థిస్తున్నాము. ఆ సహాయానికి కావాల్సింది ఏంటంటే మనం అల్లాహ్ తాలాకు మనం కృతజ్ఞతలు తెలియచేయాలి, అల్లాహకు నామస్మరణ చేయాలి, అల్లాహకు భయపడుతూ ఉండాలి, అల్లాహకు విధేయత చూపడుతూ ఉండాలి, అల్లాహకు ప్రేమిస్తూ ఉండాలి, అల్లాహ్ దగ్గర దువా చేయాలి, అల్లాహ్ వైపు రావాలి. అయితే ఇవన్నీ ఉన్నప్పుడే మనలో అల్లాహ్ సహాయం వస్తుంది. అల్లాహ్ అనుగ్రహాలను పొందుతున్నాము, అల్లాను ఆరాధించట్లేదు, అల్లాను గుర్తించట్లేదు, కృతజ్ఞత తెలియచేయట్లేదు, అసలు అల్లాను మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోము. అలాంటి వారికి సహాయం వస్తుందా? మీరు కాస్త ఆలోచించండి. నౌజుబిల్లా, అది ముమ్మాటి కాదు. కాబట్టి ఈ గుణాల ద్వారా మనం ఇన్షాల్లా సహాయాన్ని పొందుతాం. ఇన్షాల్లా దాని కాకుండా ఇన్షాల్లా మన పాపాల మన్నింపును, మన యొక్క విషయాలను కూడా ఇంకా వేరే కొనసాగింపు ఉంది, అదేంటో రేపు తెలుసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన దువా. మనం వీటిని అన్ని కలిపి కూడా చదువుకోవచ్చు. ఇది రబ్బి ఆయిని వలా తూయిన ఆలియా వంకులి వలా తమ్కుర్ అలియా నుండి చదువుకోవచ్చు. లేదా మనం సమయాన్ని బట్టి లేదా సందర్భాన్ని బట్టి కేవలం మధ్య భాగాన్ని కూడా చదువుకోవచ్చు. రబ్బి జఅల్ని లక షక్కారా, రబ్బి జఅల్ని లక షక్కారా, లక దక్కారా, లక రహాబా, లక మిత్వాఅన్, లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహ మునీబా. ఈ విధంగా కూడా మనం ఇన్షాల్లా అల్లాహ్ అజ్జా వజల్ల వేడుకోవచ్చు. అల్లాహ్ అజ్జా వజల్ల మనందరికీ కూడా ఏవైతే దుఆలు మనం నేర్చుకుంటున్నామో వాటిని మనసు పెట్టి మరి వాటిని అవగాహన చేసుకుంటూ ఇన్షాల్లా నేర్చుకొని మన నిత్య జీవితంలో సందర్భాన్ని సమయాన్ని బట్టి వాటి ద్వారానే అల్లాహ్ సహాయం పొందేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జా వజల్ల మనందరికీ అనుగ్రహింపజేయుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.